ఓం గం గణపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. Hi viewers, welcome to all. ఈరోజు మనము శనేశ్వరుణ్ణి తిరోగమన పరిస్థితి వల్ల వృషభ రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాము. శనేశ్వరుడు జూన్ ఇరవై తొమ్మిదవ తారీఖు నుండి నవంబర్ పదిహేనవ తారీఖు వరకు తిరోగమన స్థితిని పొందుతారు. తిరోగమన స్థితి అంటే వక్రగతి అని అర్థం అన్నమాట. ఈ శనేశ్వరుడు వృషభ రాశి వారికి పదో స్థానం నుండి తొమ్మిదో స్థానానికి వెళ్తారనమాట. ఈ విధంగా వెళ్ళడం వల్ల భాగ్యస్థానానికి ఇబ్బంది కలుగుతుంది. అంటే ప్రభు ఉద్యోగం చేసే వాళ్ళకి తమ పై అధికారుల వల్ల ఇబ్బందులు కలుగుతాయి. తమ సహ ఉద్యోగుల వల్ల, అలాగే తమ ఇంట్లో పనిచేసే సేవకుల వల్ల కూడా ఇబ్బందులు కలిగే అవకాశము ఉంది. అలాగే వీళ్ళకి కాస్త వృషభ రాశి వారికి కాస్త బద్ధకంగా ఉండే బద్ధకంగా పని చేస్తుంటారు. యాక్టివ్నెస్ తక్కువగా ఉంటుంది. ఓపికగా ఉంటారు కానీ బద్ధకంగా ఉంటారు. సో ఈ బద్ధకాన్ని వదిలి కాస్త డిసిప్లిన్గా ఉండడము మంచి ఫలితాలని కలిగిస్తుంది. శనేశ్వరుని ప్రభావం నుండి తప్పించుకోవడానికి వృషభ రాశి వారు శనివారము పాదరక్షల్ని ఇవ్వడం కానీ, గొడుగుల్ని దానం చేయడం వల్ల కానీ ఇబ్బందుల్ని కాస్త తగ్గించుకోవచ్చు. అలాగే నువ్వులతో చేసిన చిమ్నీళ్ళు అంటారు కదా, మనం కార్తీక మాసంలో చేసి నాగుల చవితికి చేస్తాం చూస్తారా, బెల్లంతో కలిపి, ఆ విధంగా చిమ్నీళ్ళు చేసి పిల్లలకి ఇవ్వడము అటువంటివి చేయండి. లేదా నువ్వుల లడ్డూల్ని దానంగా ఇవ్వడము చేయండి. లేదు అంటే కనుక సుందరకాండ ప్రతినిత్యము పారాయణం చేయడం వల్ల శనేశ్వరుని అనుకూల ఫలితాల్ని పొందవచ్చు. ఆ శనేశ్వరునికి తైలాభిషేకం చేయడము, ఆకుపూజ చే ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయడం వల్ల మంచి అనుకూల ఫలితాలని పొందవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, అయితే అందరికీ ఆల్ the best.